Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు చికెన్ పచ్చడితో మీ ముందుకు వచ్చేసిన. చికెన్ వెరైటీస్ అంటే ఇష్టమున్న వారికి చికెన్ పచ్చడి టాప్ వన్లో ఉంటుంది. దీని టేస్ట్ అంత బాగుంటుంది. మరి చికెన్కి మసాలాలు బాగా పట్టించి ఉప్పు కారాలను సరైన మోతాదులో కలుపుకొని ఈ చికెన్ పచ్చడి చేసినట్లయితే దీని టేస్ట్ అదిరిపోతుంది. ఇక్కడ నేను చూపించబోయే కొలతలతో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ Tasty గా ఉంటుంది. ఈ వీడియోలో కొన్ని సీక్రెట్ టిప్స్తో పాటు ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో ఈ స్పైసీ స్పైసీ చికెన్ పికిల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అర కేజీ బోన్లెస్ చికెన్ను తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చికెన్ను మ్యారినేట్ చేసుకోవడానికి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని చికెన్ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ను ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం మసాలా పొడిని తయారు చేసుకుందాం. మసాలా పొడి కోసం మసాలా దినుసులను వేయించుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని దానిలో రెండు టీ స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. ఈ ధనియాలను ఒక నిమిషం పాటు అటు ఇటు వేయించుకున్న తర్వాత దీనిలో రెండు చిన్న చిన్న దాల్చిన చెక్కలను, మూడు యాలకులను, ఐదారు లవంగాలను వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, వీటన్నింటిని వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని వీటన్నింటిని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నింటిని ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మసాలా పొడి రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ను ఉడికించుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని దానిలో ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చికెన్ అంతటిని వేసుకోవాలి. ఈ టైంలో నీళ్ళు ఏమాత్రం కలపకుండా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉడికించుకున్నట్లయితే తర్వాత చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం మరొక పెద్ద కడాయిని తీసుకొని దానిలో ఒక కప్పు వరకు నూనెను పోసుకోవాలి. నిల్వ ఉండాల్సిన పచ్చడి కాబట్టి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. నూనె బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకున్న చికెన్ని నూనెలో వేసుకోవాలి. నూనెలో చికెన్ మొత్తం మునిగి డీప్ ఫ్రై కావాలన్నమాట. ఇక్కడ ఎంత బాగా ఫ్రై అయితేనే పచ్చడి అంత బాగొస్తుంది. చూడండి, చికెన్ ముక్కలు బాగా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక జాలి గంటతోటి ఈ ముక్కలన్నింటినీ బయటకు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు మంటను సిమ్లోకి మార్చుకొని నూనెలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఈ పేస్ట్ బయట కొన్నది కాకుండా మనం ఇంట్లో రుబ్బుకొని తయారు చేసుకున్నది వేసుకుంటే పచ్చడి బాగుంటుంది. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. చికెన్ ముక్కలను బయటికి తీయకుండా అల్లం పేస్టును వేసి వేయించినట్లయితే అది సరిగా వేగదు. అందుకని ఫస్ట్ చికెన్ని బయటికి తీసుకొని మళ్ళీ అల్లం వేగిన తర్వాత మళ్ళీ చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడినంతటిని దీనిలో వేసుకోవాలి. ఈ మసాలా హాఫ్ కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి మొత్తం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు కప్పు కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకునేటప్పుడు మీ కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ టైంలో చూస్తుంటే నూనె ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, కానీ నిల్వ పచ్చడిలో ఆ మాత్రం నూనె ఉంటేనే బాగుంటుంది. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండే కొద్దీ చికెన్ ముక్కలు నూనెను పీల్చుకుంటాయి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పొంగొచ్చినట్టు కనిపిస్తుంది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మూడు నిమ్మకాయలను తీసుకొని పచ్చడిలో నిమ్మరసాన్ని పిండుకోవాలి. మసాలా పొడిని తయారు చేసుకొని చికెన్ డీప్ ఫ్రై చేసుకొని మసాలాలన్నింటినీ చికెన్కి పట్టిస్తే చికెన్ పచ్చడి రెడీ. నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి. అంతే, మన tasty tasty chicken pickle ready అయిపోయింది. ఈ చికెన్ పచ్చడి చేసేటప్పుడు ఏ మాత్రం ఒక్క చుక్క కూడా నీళ్లు తగలకుండా చూసుకోవాలి. అప్పుడే చికెన్ పికిల్ పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది. వీడియోలో చూస్తుంటేనే ఎర్రెర్రగా అబ్బా నోరు ఊరిపోతుంది కదూ. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే సూపర్ హిట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆగండి ఆగండి, వీడియో అప్పుడే అయిపోలేదు. ఈ చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఏ కూరలు లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి, కంప్లీట్గా ఇష్టంగా తింటారు. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను ఈ విధంగా నిలువు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలను లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా దాన్నంతటినీ ఒక పక్కకు జరుపుకొని ఇంకో పక్క రెండు గుడ్లను కొట్టిపోసుకోవాలి. కొట్టిపోసుకున్న గుడ్లను కలపకుండా ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత గుడ్డు మిశ్రమాన్ని కలుపుతూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు, గుడ్లు అన్నిటినీ కలుపుకోవాలి. వీటన్నింటినీ రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మన స్పైసీ స్పైసీ చికెన్ పికిల్ని ఒక టేబుల్ స్పూన్ వరకు దీనిలో వేసుకోవాలి.
దీన్ని అంతటినీ బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. అన్నం పోపులో అంతా కలిసిపోయేలా మంచిగా కలుపుకోవాలి. ఇంకా దీనిలో వెనిగర్ కానీ సాసులు కానీ ఏమీ వేయనవసరం లేదు. చికెన్ పచ్చడిలో ఆల్రెడీ నిమ్మరసం పిండాం కాబట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్నట్లయితే మన చికెన్ పచ్చడి ఫ్రైడ్ రైస్ రెడీ. చికెన్ పచ్చడి ఒకసారి పెట్టుకొని ఇంట్లో నిల్వ ఉంచుకున్నట్లయితే కూర చేయడానికి ఓపిక లేనప్పుడు ఈ విధంగా కొంచెం పచ్చడిని వేసి ఫ్రైడ్ రైస్ తయారు చేసి పిల్లలకు పెట్టొచ్చు. ఈజీగా, సింపుల్గా, త్వరగా అయిపోతుంది. అదండి చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడితో ఫ్రైడ్ రైస్. మీకు నచ్చాయా? నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. సూపర్ హిట్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ మీద గట్టిగా కొట్టేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీలు కావాలో కూడా చెప్పండి. Thanks for watching.